चंडीश्वर्यज विमहे धीमहि तो चंडी प्रचोदयाद चंडीश्वर्यज विमहे తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఉండవల్లి నివాసంలో నేడు చండీయాగం సుదర్శన నారసింహ హోమం నిర్వహించారు నేటి నుంచి మూడు రోజుల పాటు జరిగే శతచండీ పారాయణ ఏకోత్తర వృద్ధి మహాచండీ యాగం సుదర్శన నారసింహ హోమంలో భాగంగా మొదటి రోజు యజ్ఞక్రతువులు నిర్వహించారు ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రత్యేక పూజలు హోమాలు జరిపారు ప్రజలందరికీ మేలు జరగాలని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా చంద్రబాబు భువనేశ్వరి దంపతులు ప్రార్థించారు గుంటూరుకు చెందిన వేద పండితులు శ్రీనివాసాచార్యుల వారి పర్యవేక్షణలో నలభై మంది రిత్వికులు యాగం నిర్వహించారు రేపు ఎల్లుండి కూడా యజ్ఞహోమాది కార్యక్రమాలు జరగనున్నాయి కృష్ణ గుంటూరు జిల్లాలకు చెందిన పలువురు పార్టీ నేతలు కుటుంబ సభ్యులతో కలిసి యాగంలో పాల్గొన్నారు चंडीश्वर्य चमहे कामिधीम तन्नो चंडी प्रचोदयाद चंडीश्वर्यज वि काममालिन्यै धीमहि तन्नो चण्डी प्रचोदयात् ॐ चण्डीश्वर्यै च विद्महे काममालिन्यै धीमहि तन्नो चण्डी प्रचोदयात् ॐ चण्डीश्वर्यै च विद्महे काममालिन्यै धीमहि